హాయ్ ఎవ్రీవన్, మా అమ్మ పట్టు బ్లౌజ్ మీద హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయితే నేను ఇలా చేశానండి. అది కూడా మా అమ్మ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా అయితే ఇలా చేశానమాట. మా అమ్మ ఓన్లీ స్లీవ్స్కే ఎంబ్రాయిడరీ చేయాలి, అది కూడా సింపుల్ డిజైన్ చేయమని అందనమాట. చూడండి, నేనైతే వెనక థ్రెడ్స్ కనిపిస్తున్నాయి, అదే చూపిస్తున్నాను. మనం హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేస్తే అయితే ఇలా అయితే థ్రెడ్స్ బయటికి కనిపిస్తాయి అన్నమాట. కానీ వర్క్ అయితే చాలా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట మనం హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసుకుంటే. మా అమ్మ ఓన్లీ బార్డర్ పార్ట్లోనే వేయమందండి, కానీ ఆ శారీలో వచ్చేసి పికాక్ వచ్చిందనమాట. అయితే పికాక్ని కూడా నేను వచ్చేసి ఇక్కడైతే ట్రేసింగ్ చేస్తున్నానండి. పెన్సిల్తో నార్మల్గా డ్రాయింగ్ వేసానమాట. తర్వాత అయితే ఇలా రింగ్ పెట్టేసి ఎంబ్రాయిడరీ చేస్తున్నాను. బార్డర్లో వచ్చేసి గోల్డ్ కలర్ థ్రెడ్తో అయితే కాడ స్టిచ్చింగ్ అని అంటారు కదా, అది చేశానండి. తర్వాత వచ్చేసి రెడ్ కలర్ శారీ అనమాట. రెడ్ కలర్ థ్రెడ్ తీసుకొని అయితే ఇలా అయితే ఫిల్లింగ్ చేస్తున్నానండి. అది కూడా గొలుసు కుట్టు అనమాట. ఇది ఆల్రెడీ ఎంబ్రాయిడరీ డిజైన్స్ చేయడం వచ్చిన వాళ్ళకైతే గొలుసు కుట్టు అలాగే కాడకుట్టు అని అంటే తెలిసే ఉంటుంది. ఇవి చేయడం అయితే చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మా అమ్మ అయితే ఇంతవరకు ఈ బ్లౌజ్ని చూడలేదండి. చూసిన తర్వాత మా అమ్మకి నచ్చుతుందో లేదో చూడాలి. నాకు వీలు కుదిరినప్పుడల్లా వీక్లీ వన్స్ ట్వైస్ అలా చేసుకుంటూ వెళ్ళానమాట ఈ ఎంబ్రాయిడరీని అయితే. నాకైతే 1 మంత్ పట్టిందండి ఎంబ్రాయిడరీ చేయడానికి. ఏ పని పెట్టుకోకుండా 2 డేస్ మొత్తం ఇదే ఎంబ్రాయిడరీ చేసుకుంటూ ఉన్నామనంటే అయిపోతుందండి. కానీ నేను అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా చేసుకుంటూ వెళ్ళానమాట. ఫైనల్గా అయితే ఇలా ఉందండి. అయితే మేము రీసెంట్గా శ్రీశైలం వెళ్ళామన్నమాట. శ్రీశైలం వెళ్ళినప్పుడైతే మా అమ్మ శారీ కట్టుకొని బ్లౌజ్ని అయితే వేసుకున్నానండి. హ్యాండ్స్ని ఇంకొద్దిగా హైలైట్ చేయడానికి గోల్డ్ కలర్ గ్లిటర్తో అయితే నార్మల్ డిజైన్ వేసాను అనమాట. చూడండి, ఇలా అయితే ఉంది.